ప్రేక్షకులకు నమస్తే. కావడి యాత్ర. ఈ కావడి యాత్ర అనేది మనకు ఉత్తర భారతంలో అంటే ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్, లేకుంటే రాజస్థాను, ఆ చుట్టుపక్కల ఉండే కొందరు భక్తులు వాళ్ళు ఏం చేస్తారంటే కాలినడకన గంగా నదికి వెళ్ళి అక్కడి నుంచి గంగా నుంచి నీళ్లు తీసుకొని మళ్ళీ వాళ్ళ ఊళ్ళకెళ్ళి వాళ్ళ ఊళ్ళో కానీ లేకుంటే కొన్ని పుణ్యక్షేత్రాలలో ఎక్కడైతే శివలింగం ఉంటుందో ఆ శివలింగం పైన అభిషేకం చేస్తారు. సో బేసికల్లీ కావడి యాత్ర అంటే ఏం లేదు, కావడి అంటే ఒక కుండ లాంటిది ఏదో ఉంటుంది, దాంట్లో గంగా జలాన్ని తీసుకొని వెళ్తారు. అయితే వివిధ ప్రదేశాల నుంచి వీళ్ళు వస్తారు కాబట్టి డిస్టెన్స్ అనేది వేరీ అవుతుంది. పోతే ఒక పర్టికులర్ హైవే ఉంది, ఆ హైవేలో వీళ్ళు వెళ్తారనమాట. సో చాలా నిష్టగా ఈ వ్రతాన్ని చాలామంది హిందువులు చేస్తారు. ఇది ముఖ్యంగా శ్రావణ మాసంలో వస్తుంది. దీనికి సంబంధించిన రిఫరెన్స్ అయితే నాకు ఎక్కడ పురాణాలలో నేను వెతకలేదు. పోతే కొన్ని సోర్సెస్ నుంచి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను. సాగర మదనం జరిగినప్పుడు హాలాహలం వస్తుంది. ఆ హాలాహలాన్ని శివుడు మింగుతాడు, గొంతులో పెట్టుకుంటాడు. అందుకే శివుణ్ణి నీలకంఠుడు అంటారు. సో అది తీసుకున్న తర్వాత కొంచెం మంట లాంటిది ఏదో వచ్చింది అని, సో అందుకే ఈ భక్తులు ఏం చేస్తారంటే ఈ గంగా జలాన్ని తీసుకెళ్లి ఆయన శివలింగాన్ని అభిషేకం చేస్తారు. ఇది ఒక పద్ధతి నడుస్తోంది. అయితే ఇది ఎన్నో సంవత్సరాల నుంచి నడుస్తుంది. 1960 నుంచి నడుస్తుంది అన్నారు. తర్వాత కాలంలో ఇది పెరుగుతూ పెరుగుతూ క్రమేణా భక్తుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. సో ఈ కావడి యాత్ర చేస్తున్నప్పుడు చాలా మంది భక్తులు ఏంటంటే నిష్ఠతో వాళ్ళు కొందరు నడుచుకుంటూ వెళ్తారు, కొందరు సైకిళ్ళ మీద, కొందరు రిక్షాల మీద, కొందరు బండ్ల మీద కూడా వెళ్తారు. వెళ్ళి ఈ గంగా జలాన్ని తీసుకొని వస్తారు. సో గంగా జలాన్ని శివుడికి అభిషేకం చేసుకోవడానికి వీళ్ళు తీసుకొస్తారు కాబట్టి ఖచ్చితమైన ఆహారపు అలవాట్లని వీళ్ళు పాటించాల్సి వస్తుంది. సో అందున ఇది శ్రావణ మాసం. సో నాన్ వెజ్ అది తినకుండా శుద్ధమైన శాకాహార భోజనం చేస్తారు. చాలా మంది ఫాస్టింగ్ కూడా చేస్తారంటారు కొన్ని రోజులలో. సో ఇది జరుగుతుంది. అయితే గత కొద్ది సంవత్సరాలుగా వీళ్ళు వెళుతున్న దారిలో అప్పుడప్పుడు ఆగాల్సి వస్తుంది. ఆగినప్పుడు వీళ్ళు కొన్ని హోటళ్లలో ఉండి భోజనం చేస్తారన్నమాట. ఆ భోజనం చేసినప్పుడు వీళ్ళు భోజనం చేసిన తర్వాత ఆ హోటల్ నడిపించేవాడు హిందువు కాదు, వాడు ముస్లిము అని తెలిసి గొడవలయ్యాయి. ఆ గొడవలైనప్పుడు ఎందుకు అలా గొడవలయ్యాయని మీరు నన్ను అడగొచ్చు. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, ఆ హోటళ్ళు నడిపిస్తున్నది ముస్లింలు, కానీ పేర్లు మాత్రం హిందువుల పేర్లు పెట్టుకుంటున్నారు. అంటే శారదా భోజనాలయ ఇలాంటి పేర్లు పెట్టుకొని ముస్లింలు భోజనాన్ని నడిపిస్తున్నారు. సో భక్తుల మనోభావాలు చాలాసార్లు దెబ్బతిన్నాయి. సో ఈసారి మాత్రమే కాదు, 2006లో, 2011లో కూడా ఇలాంటివి కొన్ని రూల్స్ ఉత్తరప్రదేశ్లో ఉన్న గవర్నమెంట్లు పెట్టాయి. ఏమనంటే, ఎవరైతే హోటల్ నడిపిస్తున్నారో వాళ్ళు వాళ్ళ పేరుని చూపెట్టాలి, బయట పెట్టాలి. పేరు ఏదన్నా కావచ్చు, దాని ఓనర్ ఎవరు, అక్కడ ఎవరు పనిచేస్తున్నారు. ఎందుకంటే ఈ కావరీలు ఎవరైతే ఉన్నారో, బోలే అంటారు వాళ్ళని, వాళ్ళు నిష్ఠతో భోజనం చేయాలి. నాన్ వెజ్ అవి వండిన చోట భోజనం చేయకూడదు. కాబట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు అక్కడ పెట్టాలి. సో అదే ఇప్పుడు మొన్న కూడా ఈ ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఫర్మాన్ జారీ చేసింది, అంటే పోలీసులు జారీ చేశారు, ఎవరైతే హోటల్ నడిపిస్తున్నారో వాళ్ళ పేరు అక్కడ పెట్టండి అని. ఇది మనం చూస్తే చాలా మంది హోటళ్ళు నడిపిస్తున్న వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు, వాళ్ళు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కావరీలని ఇంటర్వ్యూ చేసిన చాలా మంది టీవీ ఛానళ్ళు కూడా ఏమంటున్నాయంటే, మేము నిష్ఠలో ఉన్నాము, గంగా జలాన్ని తీసుకొస్తున్నాము, కాబట్టి మేము ఎవరి దగ్గర భోజనం చేస్తున్నామో మాకు తెలియాలి, లేకుంటే మా వ్రతం ఏదైతుందో అది భంగం అవుతుంది అని. ఇది చాలా జెన్యూన్ ప్రశ్న అండి. ఎందుకంటే నిష్ఠలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలాంటి ఆహారం తినాలి, ఎవరి దగ్గర తినాలో వాళ్ళు డిసైడ్ చేసుకునే హక్కు వాళ్ళకు ఉంది. అయితే ఈ మధ్యలో కొందరు ధూర్తులు ఏం చేస్తున్నారు అంటే, మీరు పేర్లు డిస్ప్లే చేయమంటున్నారు, దీంతో చాలా మంది ముస్లింలు వాళ్ళ జీవనాధారం పోతుంది. ముఖ్యంగా మీకు తెలిసిందే, మన హైదరాబాద్లోనే ఒక అతిపెద్ద జిహాదీ మహానుభావుడు ఉన్నాడు, ఆయనను ఓవైసీ అంటారు. అలాగే ఒక ఆయన జావేద్ అఖ్తర్ అని ఉన్నాడు. వీళ్ళందరూ బయటికి వచ్చి వీళ్ళ వల్ల ముస్లింల జీవనాధారం పోతుంది, ఇక్కడ ప్రశ్న ఏమని వస్తుంది అంటే, సరే ముస్లింలు హోటళ్ళు నడిపిస్తున్నారు, ప్రాబ్లం లేదు, హిందువు పేరు ఎందుకు పెట్టుకుంటున్నారు, తమ పేరును ఎందుకు దాచిపెట్టుకుంటున్నారు? దాచిపెట్టుకున్నారంటే వీళ్ళ దగ్గర ఏదో కుట్ర జరుగుతుంది, వీళ్ళ మనసులో ఏదో దోషం ఉంది, అంతే కదా. అదే మనకు తర్కానికి వస్తుంది. నువ్వు ముస్లిం అయితే నీ ముస్లిం పేరు పెట్టుకుని శుద్ధ శాకాహారమైన భోజనాన్ని ఇక్కడ వడ్డిస్తామనంటే ఈ కావరియాలకు ఏ ప్రాబ్లం ఉండదు. కానీ పేర్లు దాచిపెట్టి హిందువుల పేర్లు పెట్టుకొని హోటళ్ళు నడిపిస్తున్నారంటే దీని వెనకాల ఉన్న ఆంతర్యం ఏమిటి? ఇదే కాదు, కొందరు జర్నలిస్టుగా చెప్పుకోబడిన వాళ్ళు కూడా దీని మీద పోస్టులు పెట్టి ఇది ముస్లింల పట్ల వివక్షత అంటున్నారు. సరేనండి, ముస్లింలు పేర్లు ఎందుకు దాచిపెట్టుకుంటున్నారు ఆ మాట వీళ్ళు మాట్లాడరు. కానీ పేరు దాచిపెట్టుకొని హిందువులు ఎవరైతే నిష్ఠతో ఈ యాత్ర చేస్తున్నారో వాళ్ళని ఎందుకు మీరు మోసం చేస్తున్నారు అని ప్రశ్న మాత్రం వీళ్ళు వెయ్యరు. ఎందుకంటే సెక్యులరిజం అడ్డం వస్తుంది. ముస్లింలకు ఏదన్నా అన్యాయం జరిగితే మాత్రం వీళ్ళు వెంటనే దూకుతారు రంగంలోకి, 10 ప్రశ్నలు వేస్తారు. హిందువులు శ్రద్ధగా భక్తితో ఒక నిష్ఠతో కావడి యాత్ర చేసుకుంటే మాత్రం అక్కడ రూల్స్ పాటించమని అడిగితే మాత్రం సెక్యులరిజం 16 ముక్కలు అయిపోతుంది. ఇది ఏమి లాజికో నాలాంటి వాడికి అసలు అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా వీళ్ళు చేస్తారు? ఇదే కాదు, ఈ మధ్యలో సోనూ సూద్ అని ఒక యాక్టర్ ఉన్నారు, మన తెలుగు సినిమాలలో కూడా బాగా నటిస్తారు. ఈయన విలన్ గా బాగా నటిస్తాడండి. విలన్ గా సినిమాలో ఉంటే బాగానే ఉండేది, ఈయన నిజ జీవితంలో కూడా విలన్ గా అవుతున్నాడు. ఆ మధ్యలో చాలా కాంట్రవర్సీ వచ్చింది, పరాయి దేశాల నుంచి డబ్బులు తీసుకొని సొంతంగా వాడుకున్నాడు అని. ఈయన ఏమంటాడంటే, ఎవరైనా ముస్లిం భోజనంలో ఉమ్మి వేసి ఇస్తే దాన్ని తినేసేయాలి, ఏ కంప్లైంట్ చేయొద్దు అని ఎవరితో కంపేర్ చేస్తున్నాడు? రాముడితో శబరితో కంపేర్ చేస్తున్నాడు. శబరి ఎంగిలి పళ్ళు రాముడికి ఇవ్వలేదా అని. నేను ఒకటే అడుగుతున్నా సోను సూద్ గారు, మాకు ఎంగిలి తినే అలవాటు లేదండి, అందున మేము నిష్ఠతో ఉన్న హిందువులము, మాకు అసలు అలవాటు లేదు. మీరు తినదలుచుకుంటే మీరు వెళ్ళి తినండి, కానీ ఇక్కడ శబరిని రాముడిని తీసుకురావాల్సిన అవసరం అయితే లేదండి. ఇక్కడ మీరు ఎంగిలి తింటానంటే కూడా తినండి. ఎందుకంటే మనం చాలా వీడియోలు చూసాం, కొందరు ధూర్తులు, కొందరు జిహాదీలు ఉమ్ము వేయడం కాదు, దాంట్లో అన్నంలో ఉచ్చ కూడా పోసినట్టు మనం కొన్ని వీడియోలు చూసాం. సోనూ సూద్ గారు, మీరు అలాంటి భోజనాన్ని చెయ్యాలనుకుంటే నిర్లజ్జగా వెళ్ళి భోజనం చేయండి, మేము ఆపం మిమ్మల్ని. దాంట్లో ఏమి వేసినా మీరు తినండి, సలహాలు మాకొద్దు, హిందువులకు ఈ సలహాలు ఇవ్వద్దు. అందున రాముణ్ణి శబరిని తీసుకురావాల్సిన అవసరం లేదు. మీరు అలాంటి నీచ నికృష్టమైన కూడు తింటానంటే మీరు వెళ్ళండి, ఎవరు మిమ్మల్ని ఆపరు. అయితే అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఒక మౌలానా వచ్చి పేరు చెప్పడంలో తప్పు లేదు అని చెప్పాడు. ఇలాంటి వాళ్లకు మనం దండం పెట్టాలి. పేరు చెప్పుకోవడానికి ఏమండి సిగ్గు? లేదు, హిందువులకి మీరు భోజనాన్ని పెట్టాలనుకుంటున్నారు, హిందూ పేరున్న హోటళ్ళు పెట్టుకొని పెట్టాలనుకుంటున్నారు, మీ మతంలో మీ దేవుడు మీకు సహకరించడం లేదు, గర్వాపసి అయిపోండి అనుకోండి, హిందూ భోజనాలయ అని పేరు పెట్టుకోండి. ఎవడు వద్దంటున్నాడు? ఎవడు వద్దనట్లా. సో ఇది కావడి యాత్ర గురించి జరుగుతున్న కాంట్రవర్సీ అండి. రోజు డిబేట్లు జరుగుతున్నాయి టీవీలో. కొందరు అన్టచబిలిటీ కూడా అంటున్నారు, దీన్ని అన్టచబిలిటీతో పోల్చుతున్నారు. హలాల్ సర్టిఫికేషన్ ఏంటండి? హలాల్ సర్టిఫికేషన్ కనుక మనం చూస్తే ఈ హలాల్ ప్రోడక్ట్స్ ఎవరైతే తయారు చేసేవాడు ఉన్నాడో అక్కడ ముస్లింలు తప్ప ఇంకెవ్వరు ఉండరు. ఈ మధ్యలో హలాల్ బిల్డింగ్లు కూడా తయారయ్యాయి. అంటే ఇక్కడ మీకు వివక్ష కనపడదు, హిందువుల పట్ల అన్యాయం జరుగుతుంది అని కనపడదు. ఈ ముస్లింలను మాత్రమే అక్కడ పెట్టుకొని హిందువులకి దళితులకి అన్యాయం చేస్తున్నది మీకు కనపడదు. కానీ మీ పేర్లు చెప్పండి రా బాబు, మీ పేరు అక్కడ చూపెట్టండి రా బాబు అంటే మాత్రం మీకు ముస్లింలకు అన్యాయం జరిగిపోతుంది అని గుండెలు బాదుకుంటారు. ఎలాంటి దౌర్భాగ్యులో వీళ్ళు చూడండి ప్రేక్షకులు, ఎంత దౌర్భాగ్యంలో చూడండి. ఒక వర్గానికి అన్యాయం జరుగుతుంటే నోరెత్తరు. హిందూ అమ్మాయిలని పేరు మార్చుకొని లవ్ జిహాద్ పేరిట పెళ్లిళ్ళు చేసుకొని వాళ్ళు వినకుంటే వాళ్ళని చంపేస్తున్నారు కదా, అక్కడ ఒక్కడు నోరెత్తడండి. కానీ భోజనం అమ్మేటప్పుడు మీరు పేరు చెప్పండి అంటే మాత్రం వీళ్ళకు బాధ అయిపోతుంది. ఇది మన దేశంలో ఉన్న సెక్యులరిజం. సో ఇలాంటి సెక్యులరిజం గురించి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రేక్షకులు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.